Hi, welcome back to my channel. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. భద్రాచలం పుణ్యక్షేత్రం, భద్రాచలం తెలియని వారంటూ ఎవ్వరు ఉండరు. భద్రాచలంలో నాకు తెలిసి ఒక నేను గమనిస్తూనే ఉన్నా, భద్రాచలం భద్రాచలం పుణ్యక్షేత్రంలో శ్రీరామనవమికి కొన్ని లక్షలాది జనాలు, లక్షలాది భక్తులు వచ్చి ఆ దేవుని దర్శించుకొని భద్రాచలంలో ఆయన టెంపుల్ చూడనివారంటూ ఎవ్వరు ఉండరు. లక్షలాది భక్తులు వాళ్ళు మొక్కులు చెల్లించుకోవటానికి సీతారామ కళ్యాణం రోజున, శ్రీరామనవమి రోజున భక్తులు, బంధుమిత్రులు, భక్తులు ఎంతోమంది భద్రాచలంలోని టెంపుల్ సీతారామ టెంపుల్ని దర్శించుకుని వాళ్ళ మొక్కులు చెల్లించుకోవటానికి ఎంతోమంది భక్తులు కాళ్ళనడక మీద, అలాగే కాళ్ళనడక మీద, ఆటోల మీద, ట్రాక్టర్ల మీద, ఆర్టీసీ బస్సుల బస్సులలో, అలాగే కొంతమంది ప్రత్యేకంగా బస్సులు కట్టించుకొని ఎక్కడెక్కడి నుంచో ఇతర రాష్ట్రాల నుంచి ఎంతోమంది భక్తులు ఆ రోజున ఆ దేవుణ్ణి, ఆ సీతారాముల్ని దర్శించుకోవటానికి ఎక్కడి నుంచో వాళ్ళ భక్తుల్ని, వాళ్ళ మొక్కుల్ని చెల్లించుకోవటానికి భద్రాచలంకి వచ్చి ఆ యొక్క దేవుడిని దర్శించుకొని వాళ్ళు పునరుద్ధులైనారన్నమాట. అదే అంటే ఈ ఒక్క సీతారామ కళ్యాణంకే కాదు, అలాగే ముక్కోటికి, తెప్పోత్సవానికి, అట్లాగే ఇవే కాకుండా మామూలు టైంలో కూడా కొన్ని లక్షలాది మంది జనాలు వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు చెల్లించుకొని వాళ్ళ కోరికలు ఏమైతే కోరికలు ఉంటాయో, ఏమైతే వాళ్ళు మొక్కుకుంటారో అన్ని కోరికలు కూడా నెరవేర్చుకొని వాళ్ళు వెళ్తారనమాట. ఈ యొక్క ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే, శ్రీరామనవమి రోజున కొన్ని లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి, అలాగే మనం తెలంగాణ, ఆంధ్ర జిల్లాల నుంచి కూడా చాలామంది భక్తులు వాళ్ళ మొక్కులు తీర్చుకోవడం కోసం అన్నమాట. ఇక ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటని నేను ఇందాక చెప్పాను కదా, అదేంటంటే ఎంతమంది భక్తులు వచ్చినా ఒక్కరు కూడా ఆకలితోని ఆ రోజున ఇబ్బంది పడరు. ఎందుకంటే భక్తులు ఎంతోమంది మొక్కుకొని అన్నదానం చేస్తూ ఉంటారు అన్నమాట. ఒక్కరు ఇద్దరు కాదు అన్నదానం చేసేది, ఏ మూలకి వెళ్ళినా కానీ అన్నదానం అని, అలాగే పులిహోర ప్యాకెట్లని, అలాగే మన మజ్జిగ ప్యాకెట్లని, ఇట్లాగా ఆ మజ్జిగ ప్యాకెట్లే కాకుండా టిఫిన్ ఇడ్లీలని, అలాగే మన గారెలని, ఇట్లాగా ప్రతి అంటే చాలామంది కూడా భక్తులు వారు మొక్కుకొని ప్రతి సంవత్సరం కూడా ఏ యొక్క భక్తుడికి కూడా ఇబ్బంది కలగకుండా ఉచితంగా అన్నదానం చేస్తూ ఉంటారు. నాకు నచ్చింది ఏంటంటే ఎవ్వరు కూడా ఆ రోజున ఆకలితో ఇబ్బంది పడరు. అదే కాకుండా గవర్నమెంటు ఆ టెంపుల్ కా నుంచి దగ్గర దగ్గర ఒక బస్ స్టాండ్ దాకా కూడా మధ్య మధ్యలో గ్యాప్ ఉన్నా కానీ టెంట్లు మన భక్తులు నడిచేటందుకు ఇబ్బంది పడకుండా, ఎండకి ఇబ్బంది పడకుండా ఆ టెంట్లు అక్కడక్కడ కూడా ఉంటాయి. అలాగే వసతి ఏంటంటే మనం రెస్ట్ తీసుకోవటానికి ఆ గుడి అంటే మన టెంపుల్ పక్కనే అక్కడ పెద్ద ఒక అంటే భక్తులు సేవ తీర్చుకోవటానికి, వాళ్ళు విశ్రాంతి తీసుకోవటానికి కూడా అక్కడ ఒక పెద్ద ఎక్కడ పడితే అక్కడ చెట్లు, మన గోదావరి పక్కన పెద్ద కరకట్ట ఉంటుంది. ఆ కరకట్ట నిండా కూడా చెట్లు, అలాగే ఎక్కడ పడితే అక్కడ కూడా ఇబ్బంది లేకుండా నేల సౌకర్యాలు ఇలా ప్రత్యేకంగా గవర్నమెంట్ అనేది ఆ రోజున శ్రద్ధ తీసుకుంటుంది. కానీ ఎంతమంది వచ్చినా సరే భద్రాచలంలో ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా గవర్నమెంట్ ఎక్కడికక్కడే భోజనాల ఏర్పాట్లని, అట్లాగే మంచినీళ్ళ ప్యాకెట్లని, తర్వాత మజ్జిగ ప్యాకెట్లని, అట్లాగా భక్తులు కూడా చాలామంది భోజనాలు, పులిహోర ప్యాకెట్లు, టిఫిన్లు ఎక్కడైనా సరే అంటే మన ఆ ఆభరణల వరకు చుట్టుపక్కల అంటే భక్తులు ఎక్కడైతే ఉంటారో రద్దీ ఉన్న కాడ మాత్రం భోజనాల ఏర్పాట్లు ప్రతి ఒక్కరు కూడా ఇబ్బంది కలగకుండా వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు కూడా చేస్తూ ఉంటుంది. అట్లాగే ప్రత్యేకంగా చెప్పాల్సింది ఏంటంటే ఎటువంటి ఇబ్బంది అంటే ఎటువంటి ఇబ్బందులు కూడా కలగకుండా గవర్నమెంట్ కూడా సకల సౌకర్యాలు అనేది భక్తులు కలగజేస్తూ ఉంటుంది అనమాట. నేను కూడా చాలా సంవత్సరాల కాంచి అక్కడ చూశాను అనమాట. ఏది మన దేవుడి కళ్యాణం ఏర్పాటు అనేది నాకు జ్ఞాపకం ఎరిగిన కాంచి కూడా అక్కడ నేను చూస్తూనే ఉన్నాను. అట్లాగే ఎటువంటి ఇబ్బందులు కలగదు. తర్వాత ఇంకొకటి ఏంటంటే వచ్చే భక్తులకి అంటే అకస్మాత్తుగా ఏమన్నా కొంత కొంతమంది వృద్ధులు ఏమైనా వస్తే వాళ్ళకి ఏమైనా ఇబ్బంది అనిపిస్తే ఇబ్బంది కలగకుండా వాళ్ళకి అక్కడక్కడ మెడికల్ క్యాంపులు కూడా పెడతా ఉంటారు. మెడికల్ క్యాంపులు కూడా పెట్టి నర్సులని డాక్టర్లని కూడా ప్రత్యేకంగా అక్కడక్కడ వాళ్ళు టెంట్లు వేసుకొని కూడా ఏర్పాట్లు అనేది గవర్నమెంట్ కూడా చేస్తూ ఉంటుంది అనమాట. అట్లాగే ఒక సంవత్సరమే కాదండి, ఎన్నో సంవత్సరాలు కూడా ఎన్నో సంవత్సరాల కాంచి కూడా నేను చూస్తూనే ఉన్నాను. భద్రాచలంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన ఒక ఇదనమాట. అట్లాగే ఈ సంవత్సరమే అక్కడ భద్రాచలంలో రెండో బ్రిడ్జి కూడా ఏర్పడింది. ఏర్పడి మన గవర్నమెంట్ అనేది మన పదిహేడో తారీఖు ఒక రెండు రోజుల ముందాల కాంచి రెండో బ్రిడ్జి కూడా ఏర్పాటు చేశారనమాట. ఆ భక్తులకి ఎటువంటి ఇబ్బంది అంటే సౌకర్యాలు, మన వాహన సౌకర్యాలకి ఇబ్బంది కలగకుండా పాత బ్రిడ్జి ప్లస్ కొత్త బ్రిడ్జి కూడా భద్రాచలంలో అటువంటి ఏర్పాట్లు చేసి ఆ దేవుని దర్శించుకునే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ అటువంటి ఏర్పాట్లు చేసింది గవర్నమెంట్. అలాగే మీరు చూసే ఉంటారు, నిన్న నేను పదిహేడో తారీఖున పెట్టాను నేను. అంటే నేను నా ఫ్రెండ్స్ కూడా కొంతమంది వెళ్ళి మన ఎలా ఉంది ఏందని చెప్పేసి మేము వెళ్ళి కొన్ని వీడియో చేశాను అనమాట. నేను అది యూట్యూబ్లో పెట్టాను. నేను ఎవరు చూడ చూడకపోతే, ఎవరు కూడా ఒకవేళ కొంతమంది చూడకపోతే మీరు వెళ్ళి చూడండి. పదిహేడో తారీఖున పెట్టిన వీడియో అక్కడ ఎంతమంది మజ్జిగ ప్యాకెట్లు, పులిహోర ప్యాకెట్లు, భోజనాల ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి ఏందనేది కూడా, అలాగే మన అక్కడ జన సౌకర్యాలకి అంటే జనాలకి అంటే ప్రజలకు భక్తులు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా టెంట్లు రోడ్డు వెంబటి ఎక్కడ పడితే అక్కడ టెంట్లు అనేది ఏర్పాటు చేసింది గవర్నమెంట్. అలాగే నేను చేసిన వీడియోని ఒకరు చూడకపోతే మీరు చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాను. ఈ మళ్ళీ ప్రత్యేకంగా కూడా ఈ వీడియో కోసం అంటే మా దాని గురించి ఎందుకు ఈ వీడియో చేయాల్సి వచ్చిందంటే, భద్రాచలంలో టెంపుల్ అంటే మన రాములవారి టెంపుల్ అక్కడ ప్రత్యేకంగా మన సీతారామచంద్రస్వామి భక్తులు వచ్చి ఏ విధంగా వాళ్ళు ఒక దీవెనలు పొందుతారనేది ఒక వీడియో చేయాలన్న ఉద్దేశంతోనే మళ్ళీ వీడియో చేయాల్సి వస్తుంది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేస్తారని కోరుకుంటూ నమస్తే.